Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎప్పుడన్నా కాల్ మనీ న్యూస్ విన్నారా? గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు ఎప్పుడన్నా ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చి వాళ్ళతో వ్యభిచారం చేయాలని అడిగారంటూ ఒక్క మహిళ బయటకు వచ్చి మాట్లాడుతూ విన్నారా? లేదు కదా. మరి అదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు భీమవరం ఇటువైపు అందరినీ కాల్ మనీ సెక్స్ ర్యాకెట్స్ ని ఎంతమందిని పట్టుకున్నారు? ఎంతమంది బాధితులను రక్షించడానికి ఎన్ని పోలీసు డిపార్ట్మెంట్లు బయటకు వచ్చాయి? అంటే కూటమి ప్రభుత్వం అడుగు పెట్టిందంటే, టీడీపీ ప్రభుత్వం అడుగు పెట్టిందంటే అరాచకం రాజ్యం వెళ్తుందా అనే విధంగా పరిస్థితులు మారిపోతున్నాయి. రోజు రోజుకి రోజు రోజుకి ఈ కాల్ మనీ సెక్స్ రాకెట్లు బీభత్సంగా పుంజుకొని మన ఆర్థిక వ్యవస్థ డౌన్ ఫాల్ అవుతుంటే వీళ్ళ ఆర్థిక వ్యవస్థ రై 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 అంటే పైకి వెళ్తుంది. కారణం ఎవరు? కూటమి ప్రభుత్వమే దీనికి కారణం. ఎందుకు కూటమి ప్రభుత్వం? మరి చర్యలు తీసుకోవాల్సింది ఎవడు? అధికారులే కదా. కట్టడి చేయాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. ఆడవారి పట్ల అసాంఘిక కార్యక్రమాలు, అదేవిధంగా దాడులు, చిన్నపిల్లల పైన బలవంతంగా పాడు చేయటాలు ఎన్ని ఎన్ని పెరిగినాయి కూటమి ప్రభుత్వం. ఎవడన్నా పట్టించుకుంటున్నాడా? పట్టించుకోడు. కాల్ మనీ అయితే కోరలు విప్పి విషం చెబుతూ ఉంది. ఎంతగా అంటే కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. అవసరంకి కొంత మనీ తీసుకుంటే మీరు పే చేయవలసిన ఇంట్రెస్ట్ రేట్ ఎంతో తెలుసా? కేవలం వందకి నలభై ఐదు రూపాయలు మాత్రమే. అది మీకు తెలియకుండా మీరు పే చేస్తారు. అది ఎలా అంటే మీకు డబ్బులు ఇచ్చేటప్పుడు ఆ రూల్స్ ఉండవు. డబ్బులు ఇచ్చేటప్పుడు మీరు పదివేలు తీసుకుంటే పదిహేను వందలు కట్ చేసుకొని మిగిలిన బ్యాలెన్స్ ఇచ్చి వారం వారం పదిహేను వందలు, నెల నెల పదిహేను వందలు అంటారు. లక్ష రూపాయలు తీసుకుంటే నెలకి పదిహేను వేలు కట్టవలసి ఉంటుంది. అది ఆల్రెడీ పదిహేను వేలు కట్ చేసుకుని ఇస్తాడు. ఇలా ఎన్ని నెలలు కడుతున్నా కూడా నీ అప్పు తీరదు. ఎందుకంటే నీ చెక్కులు ఆల్రెడీ వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టుంటాయి. కాబట్టి నువ్వు అప్పు తీరింది అడిగితే ఆ చెక్కుల పైన వాడి ఇష్టం వచ్చిన నెంబర్ వేసుకుని ఇష్టం వచ్చినట్టుగా కోర్టులకు వెళ్ళి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కాల్ మనీ విషం చిమ్ముతూనే ఉన్నారు బడా బడా నాయకులు. అయితే ఈరోజు ఒక ఆర్టికల్ చూసిన తర్వాత మళ్ళీ ఈ కాల్ మనీ ఇంతగా ప్రబలిపోతుందా అన్న విషయాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. వ్యభిచారం చేయమంటున్నారు. ఎందుకు ఎందుకు చేయమంటున్నారు? తర్వాత మళ్ళీ ఇంటికొచ్చి బలవంతం చేస్తూ వడ్డీ రాక్షసులు. బా అప్పిచ్చి వ్యభిచారం చేయమంటున్నారండి. అప్పు మొత్తం తీర్చినా కూడా ఈవిడ పరిస్థితి దారుణ దారుణం. ఎందుకంటే ఈవిడ స్థలాన్ని కూడా రాసిచ్చేసింది, తీసుకున్న డబ్బులకి స్థలాన్ని రాసిచ్చేసింది, చెక్కులు ఇచ్చేసింది, అన్ని చేసినా కూడా కొద్దిగా అందంగా ఉండటం వల్ల లేదంటే ఎవడికో ఆశ కలగటం వల్ల సెక్స్ చేయాలి, మేము చెప్పిన వాళ్ళతో పడుకోవాలి అంటూ బలవంత పెడుతున్నారంటూ ఆవిడ లబో దిబో అంటూ ఏడుస్తుంది. ముఖ్యంగా భూమిని రాయించుకుని వేధింపులు, వంద రూపాయలకి నలభై ఐదు రూపాయలు వడ్డీ అంట, బాధితులు నరకయాతన. ఇరవై మందికి పైగా బాధితులు, ఆర్థిక అవసరాలు ఉన్న మహిళలే వీళ్ళ టార్గెట్. ఎస్, మహిళలు అయితేనే కదా మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు, వీడు వాడుకోవచ్చు, వేరే వాడికి కూడా పంపించవచ్చు, అలా కూడా డబ్బులు సంపాదించు. మరీ ఇంత దిగజారుడు బతుకులేంటారా మీ యాక్టుని? పోలీసులు వడ్డీ వ్యాపారులు కొమ్ము కాస్తారు, మరి కమిషన్ ఉంటుంది కదా, ఎంతో కొంత ఇస్తారు కదా, ఆ అర్థం చేసుకోండి, తప్పేముంది అందుట్లో. న్యాయం చేయాలని కన్నీటి పర్యంతమైన బాధితురాలు. అది విషయం మొత్తానికి. ఇది ఎక్కడ జరిగిందంటే మదనపల్లి రూరల్లో జరిగిందంట. ఆర్థిక అవసరాలు ఉండటంతో ఒక మహిళ అప్పు తీసుకుంది ఒక వ్యక్తి దగ్గర. అయితే అది నూటికి నలభై ఐదు రూపాయల వడ్డీ అని కూడా పాపం ఆవిడకి తెలియదు. సో మహిళని కొంచెం లేట్ అవడం వల్ల, లేకపోతే కట్టినా కూడా ఆవిడ పైన కొంచెం అటువంటి ఆలోచనలు ఉండటం వల్ల కోరికలు తీర్చాలంటూ బలవంతం చేస్తున్నారంట. అదేవిధంగా ఎంతో బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరు అనురాధ, హరినాథు, మరొక వ్యక్తి వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టి గొడ్డలతో నరికి చంపుతా అని హరి హరినాథు భయపెట్టాడు. నరికి చంపేస్తా అని అమ్మ చెప్పిన మాట వినకపోతే అన్నట్టుగా మాట్లాడాడు. ముఖ్యంగా ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే ఇక్కడ భలే ఆశ్చర్యం ఏంటంటే మాజీ సైనికుడు అంట, ఏకాంబరం అంట. మరి మాజీ సైనికుడు అయి ఉండి ఇటువంటి దగులుబాజీ బుద్ధి ఏందిరా అంటే బుద్ధికి సైనికుడికి సంబంధం లేదు, సైనికుడు సైనికుడు మార్గమే, బుద్ధి బుద్ధి మార్గమే, ఒకరి బుద్ధి మాది అన్నట్టుగా మాట్లాడుతున్నారంట. అయితే ఆవిడ ఏడుస్తూ అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో రెడ్డిస్ కాలనీలోకి చెందిన బాధితురాలు ఈవిడ. అయితే పట్టణానికి చెందిన బండి ఆనంద్, అతని భార్య మంజుల, ఇద్దరు ఎవరో తెలుసా? అసలు వాళ్ళకి సంబంధం లేదు, వడ్డీ మధ్యలో ఉండి ఇప్పించిన వాళ్ళు వీళ్ళు. ఓకే, వాళ్ళు దేవానగర్కి చెందిన మాజీ సైనికుడు ఏకాంబర్ రెడ్డి శేషప్ప తోటలో మటన్ వ్యాపారం చేస్తూ ఉంటారు. బండి హర్నాథు, అతని భార్య అనురాధ పట్టణానికి చెందిన చక్రాయపేట ఖాదర్వలి అనే వ్యక్తి ద్వారా ఆర్థిక అవసరాలు ఉన్న మహిళలను గుర్తించి వారికి అవసరమైన నగదును అప్పుగా ఇస్తారు. అందులో వంద రూపాయలకి నలభై ఐదు రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నారు. వారి వద్ద పదివేలు అప్పు తీసుకుంటే నేను చెప్పినట్టుగా పదిహేను వందలు కట్టాలి. ఈ విధంగా ఈవిడ పైన దారుణంగా బలవంత పెడుతూ ఉన్నారు. వాళ్ళ భర్త ఏమో బెంగళూరులో వృత్తిరీత్యా జాబ్ చేసుకుంటూ ఉంటాడు. ఈవిడ ఇక్కడ పిల్లల ఎడ్యుకేషన్ వాళ్ళ అవసరాలు రీత్యా డబ్బులు తీసుకున్నారు. అయితే ఇంత భారీగా ఆవిడ ఇంటికి వెళ్ళి కొట్టి, మాకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ తెలుసు, పొలిటీషియన్స్ తెలుసు, అందరూ తెలుసు, బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా తెలుసు, నువ్వు మీ చెప్పిన వాళ్ళతో పడుకోవాలి, అనేది వీళ్ళ ప్రథమ లక్ష్యం. ఇలా ఇరవై పైగా మహిళల్ని ఇలా టార్చర్ చేస్తున్నారంటూ ఈవిడ చెప్పడం జరిగింది. అయితే ఈవిడ వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగులోనే పోలీస్ కంప్లైంట్ పెట్టిందంట. కానీ పోలీసులు చాలా జోక్గా తెస్తున్నారు, డబ్బులు తెస్తున్నావుగా ఇచ్చేయి, లేదంటే చేసేయి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారంటూ ఈవిడ చెప్తూ ఉంది. ముఖ్యంగా హరినాథ్ అనే వ్యక్తి తనను చంపేస్తానంటూ కూడా బెదిరించాడట. ఇందుట్లో ఒక ఆవిడ ఉంది, భారతి అని, ఆనందు భారతి ఎవరో పేర్లు చెప్పింది. ఆవిడంట ఆవిడకి సంబంధం లేని విషయం అయినప్పటికీ కూడా నువ్వు వాళ్ళతో పడుకోవాలి, లేదంటే నువ్వు తప్పుడు దాన్ని అంటూ నీ ప్రొఫైల్స్ ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా అంటూ ఈ అనురాధ మా భారతి సారీ భారతి మాట్లాడుతుంది. ఏ అక్క భారతి, నీతో ఎటువంటి ఆర్థిక లావాదేవీలు లేవంట కదా, మరి ఫోటోల్ని సోషల్ మీడియాలో ఉంచి తప్పుడు మనుషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నావంటే ఏంటి? తప్పుడు మనుషులకి తప్పుడు ఆలోచనలు వస్తే అలా నువ్వు కూడా తప్పుడు దానివే అయి ఉండొచ్చు. ఇప్పుడు మంజుల అదేవిధంగా ఆవిడ భర్త ఎవరైతే ఉన్నారో ఆనంద్, వాళ్ళిద్దరు కలిసి వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఇదిగో వీళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు పడుకోవాలి, వీళ్ళ వీళ్ళతో నువ్వు సుఖం ఇవ్వాలి, అప్పుడే నేను మిమ్మల్ని వదిలేస్తాను. ఆవిడ ఇచ్చిన బ్లాంక్ చెక్కుల పైన ఒక దానిపైన పది లక్షలు, ఒక దానిపైన ఆరు లక్షలు రాసి ఆ కేసులు పెట్టి నాన్ బెయిలబుల్, నీకు నీకు తెలుసు కదా ఫోర్జరీ అంటే, ఆ సెక్షన్ కింద పాపం ఆ అమ్మాయిని భయపెడుతూ బెదిరిస్తూ ఉన్నారు. ధైర్యంతో ముందుకొచ్చి మాట్లాడుతున్నానని చెప్పింది.
ఈ ఏకాంబరం రెడ్డి పైన ఎన్ని కేసులు పెట్టామంటే అన్ని కేసులు, ఎన్నిసార్లు పేపర్లో వచ్చింది వీళ్ళ పైన, ఎవ్వరు పట్టించుకోవడం లేదు. వీళ్ళైతే లక్ష రూపాయలు అప్పిచ్చి పదిన్నర లక్ష రూపాయలు నా దగ్గర డబ్బులు తీసుకొని, మళ్ళీ నేనే చీటీలు కట్టితే వాళ్ళ దగ్గర నా డబ్బులే పది లక్షలు వాళ్ళ దగ్గర వండుకొని, ఒక షూరిటీ కోసం ఒక చెక్ ఇస్తే నన్ను ఒక లక్ష పది లక్షలకు ఒక చెక్కు, ఆరు లక్షలకు ఒక చెక్కు వేసి నన్ను వాళ్ళ ఇంటి ఇంటికి రావడము, ఎలా పడితే అట్లా లాగడము, ఇది చేయడము, నువ్వు మేము చెప్పింది చెయ్యి, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీలు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్తే కానీ మా అప్పు రుణమాఫీ అవుతుంది, నువ్వు చెయ్యి, ఈ వర్క్ చెయ్యి, సెక్స్ వర్క్ చెయ్యి అని నన్ను ఫోర్స్ఫుల్ చేస్తున్నారు. ఈ ఏకాంబరం రెడ్డి కానీ ఏది కూడా కానీ వీళ్ళు దీనికంతా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ కాదరవల్లి. వీళ్ళు ఒక్కొక్కరిని టార్గెట్ చేయడము, ఐదు వేలు తీసుకుంటే పది లక్షలు చెక్ వేసేయడము, మన కొట్టడం, హరాస్మెంట్ చేయడము, మా దగ్గరికి వస్తావని అడగడము, రాత్రిలో ఒంటి గంట వరకు మా ఇళ్లలో కూర్చోవడము, మళ్ళీ మేమేమైనా వాళ్ళకి మాట్లాడితే మా రికార్డులు అన్నీ పెట్టుకొని మీ దగ్గర కావాలంటే మేము అన్ని ఎవిడెన్స్ ఇస్తాం, వాళ్ళు ఏమేమి మాట్లాడినారు, ఎంత అరాచకంగా మాట్లాడినారు, బెంగళూరుకి పంపించడానికి కూడా వాళ్ళు రెడీ, ఇరవై వేలకు రారు, ముప్పై వేలకు రారు ఆడోళ్ళు అని బ్రోకరేజ్ చేయడం, వీళ్ళందరూ బ్రోకరేజ్ చేయడమే, మళ్ళీ ఫైనల్స్ ముసుకేసుకొని తిరగడం. సొసైటీలో మా అలాంటి వాళ్ళు ఇంకా ఇరవై మంది ఉన్నారు, అందరూ రాలేక ఈ మీడియాలో ఎక్కడికి దారితీస్తుందో అనేసి మేము సతమతం అయిపోయి, నేను ధైర్యం, నేను చచ్చిపోవడానికైనా సిద్ధం, నా శవమన్నా చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ కరుణిస్తుందా అని ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి.
చాలా మంది ఇది మాట్లాడలేక ఇళ్లలోనే కూర్చొని నలిగిపోతున్నారు. కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేశారని చెప్తూ ఉంది. ఓవరాల్ గా సిచ్యువేషన్ అయితే మళ్ళీ ఇంకో పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. కాల్ మనీ సెక్స్ రాకెట్లు బీభత్సంగా పుంజుకున్నాయి, విచ్చలవిడిగా చెలరేగి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంపద సృష్టిలో భాగమయ్యాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సంపద సృష్టి ఇలాగే సృష్టించుకుంటూ పోతే చివరికి ఆడవారంతా కలిసి కూటమి ప్రభుత్వం కుతికల్ని ప్రేమగా తడుముతారనమాట. సో అర్థమైంది కదా. Thank you for watching this video. Call money sex racket కూటమి ప్రభుత్వం టీడీపీ గవర్నమెంట్ అద్భుతంగా ఉంది కదా, అద్భుత. మళ్ళీ మాజీ సైనికుడు ఏకాంబర్ రెడ్డి సిగ్గుండాల బ్రతుక్కి. కానీ thank you for watching this video. Thank you so much.